మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకరోజు వేసవి సమయంలో సంఘంలో ఒక ఆవిడ ఫ్యాన్ ఆపండి అన్నది. అమ్మ ఒక్కగా ఉంది కదా, ఎందుకు ఫ్యాన్ ఆపమంటున్నారంటే, ఒక్కసారి ఫ్యాన్ ఆపండి అంది అని ఫ్యాన్ ఆపేసింది. ఫ్యాన్ ఆపేసిన వెంటనే మరొకరు వెళ్ళి ఫ్యాన్ వేశారు. మళ్ళీ ఈవిడెళ్ళి ఫ్యాన్ ఆపుతుంది. ఎందుకమ్మా ఇలా ఫ్యాన్ ఆపుతున్నావు అంటే, ఒక ఐదు నిమిషాలు ఆపొచ్చు కదా, మా పేర్లు కనిపించట్లేదు అంది. పేర్లు ఏంటమ్మా అంటే, ఆ ఫ్యాన్ ఇచ్చింది మేమే, కనీసం మేము ఇచ్చినట్టు ఎవరికి తెలియట్లేదు అని ఒకసారి ఆపండి అని ఆపింది. ఆపేసరికి పెద్ద పెద్ద అక్షరాలతో వాళ్ళ కుటుంబంలో ఉన్న ముగ్గురు పేర్లు అయిపోయినారు. ఇప్పుడు బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? ఏదైనా నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు లేదా ధర్మం చేసినప్పుడు బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో చూడండి ప్రియులారా. మత్తయి సువార్త ఆరో అధ్యాయము రెండవ వచనము. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండును ఉండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఇప్పుడు వాళ్ళ ముందు బోర ఊదించుకున్న మనుషులకు కనపడే విధంగా ఇచ్చిన ప్రతిఫలం అనేది మనుషుల ద్వారా ఘనత వస్తుంది, కానీ దేవుని ద్వారా ప్రతిఫలం రాదు. దేవుని ద్వారా మనం ప్రతిఫలం పొందాలి అంటే నీ యొక్క ధర్మకార్యాలు కానీ నీ నీతి కార్యాలు కానీ రహస్యంగా ఉండాలి. అప్పుడు రహస్యమందు చూచుచున్న దేవుడు ప్రతిఫలం నీకు ఇస్తాడు. దేవుని వల్ల ప్రతిఫలం నువ్వు ఆశిస్తున్నావా? మనుషుల వల్ల నువ్వు ప్రతిఫలం ఆశిస్తున్నావా? ఆలోచించుకో. దేవుడు చెయ్యి చాలా పెద్దది, మనుషులు చెయ్యి చాలా చిన్నది. మనుషులు క్రిమినల్స్, మోసగాళ్ళు. మనుషులు నిన్ను అంతలోనే ఎత్తుతారు, అంతలోనే దింపేస్తారు. దేవుడు నిన్ను ఎత్తాడంటే ఉన్నతమైనటువంటి స్థితికి నిన్ను తీసుకెళ్తాడు. కాబట్టి రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేలాగా నీ యొక్క కార్యాలు చేయాలి. God bless.